దేవుని ప్రియా సోదరి సోదర, మనం కూడా సంఘము కూడా ఎంతో కన్నీరు గార్చిందండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసింది. దేవుడు ఎంతగానో మేలు చేసి ఈరోజు మనం ముందుకు వెళ్ళటానికి దేవుడు సహాయం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా సోదరి సోదరుడా, అటువలే మన ఆధ్యాత్మిక జీవితాలను కూడా యేసు క్రీస్తు నిన్ను నన్ను కట్టాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఎంతగా అంటే ఎంతగా మనల్ని కట్టాలనుకుంటున్నారు. పడిపోయిన మన బ్రతుకులను బాగు చేయాలనుకుంటున్నాడు. పడిపోయిన మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటున్నాడు. శాపము వలె ఉన్న మన జీవితాలను, దేవుని ప్రియబిడ్డలారా, కరువు కాటకాలతో ఉన్న మన జీవితాలను, దేవుని ప్రియబిడ్డలారా, తెగులుతో అనుభవిస్తున్న మన జీవితాలను, ఏ మాత్రం నెమ్మది సమాధానము లేని మన జీవితాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ప్రభుని యేసు క్రీస్తు వారే ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను ఆయన కట్టటానికి పనిపూనుకున్నాడండి.